హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to A R Cloth Store. Friends, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా రోజుల తర్వాత మళ్ళీ స్టాక్ అనేది వీడియోస్ ద్వారా మళ్ళీ రీస్టాక్ అయితే చేయబోతున్నాను. అంటే కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నట్టుగా మళ్ళీ తిరిగి చాలా రోజుల గ్యాప్ తర్వాత అయితే వీడియోస్ చేయడం జరుగుతుంది. అండ్ కొన్ని ఫ్యామిలీస్లో నేను చేయవలసిన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి అనేసి ఇంత గ్యాప్ అయితే తీసుకోవడం జరిగిందండి. ఇక్కడి నుంచి నేను వీడియోస్ అయితే కంటిన్యూగా చేస్తూ ఉంటాను. అండ్ తిరిగి మీరు మళ్ళీ నన్ను సపోర్ట్ చేస్తూ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ శారీస్ అనేవి మీరు షేర్ చేస్తూ అండ్ మీరు కూడా మంచి రీజనబుల్ కాస్ట్లో తీసుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ నేను చాలా రోజుల గ్యాప్ తర్వాత చేస్తున్నాను కాబట్టి ఇవన్నీ కూడా 299కి సేల్ చేయాల్సిన శారీస్ ఓన్లీ 245 రూపీస్కి మాత్రమే నేనైతే ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుందండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా బై చేయండి. ఇవన్నీ కూడా ఫుల్ శారీస్ అండి. బ్లౌజెస్ అయితే 90% అయితే దేనికి రాలేదు. అండ్ సపరేట్గా ఉన్నాయి కానీ నేనైతే అంత వెతికి యాడ్ చేసే పరిస్థితుల్లో లేనండి. రీసెంట్గా మేము హౌస్ అనేది షిఫ్ట్ అయ్యాము. సో అందుకని నాకు కుదరని పరిస్థితి అనమాట. సో వీటికి ఏంటంటే మీ దగ్గర ఉన్న బ్లౌజెస్ ఏదైతే ఉన్నాయో వాటిని పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. 245 రూపీస్కి ఇంత మంచి శారీస్ అనేది మీరు ఎవ్వరు మిస్ చేసుకోకండి. అండ్ డైలీ వేర్కి కానీ మనం బయటకు వేర్ చేసుకెళ్ళడానికి కానీ ఆఫీస్ వేర్కి కానీ చాలా బాగుంటాయి. డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇదంతా కూడా మనకి బ్రాసో టైప్లో వచ్చింది. ఈ శారీ అంతా కూడా మనకి లైన్స్ ఉంటాయండి. అవి వీడియోలో కనబట్టలేదు, బట్ డైరెక్ట్ శారీ మీద లైన్స్ ఉంటాయి, జరీ లైన్స్ లాగా సేమ్ కలర్ కాంబినేషన్లోనే. సో ఇలా అయితే ఉంటాయి శారీస్. ఫస్ట్ చూపించినేమో గ్లిట్టర్ శారీస్ అండి. గ్లిట్టర్ అండ్ బ్రాసో బార్డర్లో అయితే వచ్చేసింది. బార్డర్ వచ్చేసి వీవింగేనండి, ప్రింటింగ్ అయితే కాదు ఫస్ట్ చూపించిన శారీస్. అండ్ ఈ శారీలో ఉన్న కలెక్షన్ కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను. ఓన్లీ 245 రూపీస్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. నేనైతే ఎంత కొన్నానో అంతకే ఇస్తున్నట్టు లెక్క ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే నేను ఇంత గ్యాప్ తీసుకున్నాను కాబట్టి తిరిగి మన కస్టమర్స్ అందరూ కూడా, మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా తిరిగి మన ఛానల్ ద్వారా వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి అంటే నేను ఏదో ఒకటి చేయాలి కాబట్టి నేను ఈ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అన్నీ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఎక్కడైనా చిన్న డ్యామేజ్, చిన్నదంటే చిన్నది, అది 1% వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. పల్లూస్ అయితే ఆల్మోస్ట్ నాకు తెలిసి అయితే 90% అన్నిటికీ ఉన్నాయి. బ్లౌజెస్ మాత్రం లేవండి. సో బ్లౌజ్ లేదనే తీసుకోండి. శారీ లెంత్ కూడా మనకి ఇక్కడ ప్రింట్ కూడా వేస్తున్నారు చూడండి. 5 అంటే 5.5 మధ్యలో, 5 to 6 metre మధ్యలో అయితే ఎంతైనా ఉండొచ్చండి శారీ. సో చక్కగా మీరైతే యూస్ చేసుకోండి ఈ ఆఫర్ని. అండ్ తిరిగి నన్ను మళ్ళీ సపోర్ట్ చేయండి. అండ్ నేను తీసుకున్న ఈ 2-3 నెలల గ్యాప్లో కూడా మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది డౌట్ అనేది అడిగారు. అంటే మీరు ఇంకా వీడియోస్ చేయట్లేదా అని, ఎప్పుడు చేస్తారు అనేసి, ఇంకా కొన్ని క్లిప్స్ పంపించేసేసి ఇవి ఉన్నాయా చెక్ చేయండి అనేసి. అంటే నేను అప్పటికి ఇంకా ఏమీ సర్దుకోలేని పరిస్థితి అయిందండి. అందుకని నేను వాళ్ళకి ఏం సరిగా రిప్లై చేయలేకపోయాను. అండ్ ఇక్కడి నుంచి కంటిన్యూగా ఫాలో అవ్వండి. నేను పెట్టే ప్రతి వీడియోలో ఖచ్చితంగా మీకు యూజ్ అయ్యేదే ఉంటుందండి.
ప్రాఫిట్ ఏముంటుందండి, వస్తుంది పోతుంది. బట్ కస్టమర్స్ అనే వాళ్ళని మనం ఒకరికొకరు సపోర్టివ్గా ఉండాలి. మీకు యూస్ఫుల్గా ఉండాలని నేను ట్రై చేస్తున్నాను. అండ్ నాకు మా ఫ్యామిలీకి సంబంధించి కొన్ని బాధ్యతలు నేను చేయాలి కాబట్టి నాకు కూడా మీరు తప్పకుండా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓన్లీ ఆన్లైన్ మాత్రమే ఉందండి ప్రజెంట్. అండ్ అంటే హౌస్ విజిట్ అట్లాగే ఏం లేదండి, ఓన్లీ ఆన్లైనే. అండ్ డిస్పాచ్ కూడా అంటే మీ శారీస్ బుకింగ్ చేసుకున్న 1 వీక్ తర్వాత అంటే 6 డేస్కి ఒకసారి కానీ 5 డేస్కి ఒకసారి మాత్రమే పార్సల్స్ అనేవి డిస్పాచ్ చేయగలుగుతానండి. ఎందుకంటే మేముండే ఏరియాకి పోస్ట్ ఆఫీస్ అనేది మీ మ్యాక్సిమం ఒక 10 కిలోమీటర్స్ అలా ఉంది. సో వారానికి ఒక్కసారి మాత్రమే నేను డిస్పాచ్ చేయగలను. అండ్ నేను వీడియోస్ చేయకపోవడానికి కూడా ఇది ఒక రీజను. ఎందుకంటే మళ్ళీ లాంగ్ గ్యాప్ అంటే తీసుకుంటారో తీసుకోరో, ఎలా ఉంటుందో మూమెంట్ అనేది కస్టమర్స్ అనేసి చాలా ఆలోచిస్తూ అలా ఆగిపోవాల్సి వచ్చిందండి ఈ వర్క్ అనేది నేను స్టార్ట్ చేయనీయకుండా. అండ్ ఇంకా ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అయితే నాకు చాలా సపోర్ట్ చేశారు. ముఖ్యంగా అయితే మానస అయితే అర్జెంట్ లేని వాళ్ళే తీసుకుంటారు అక్క, లేకపోతే ముందుగానే బై చేసుకుంటారు, మీరు వీడియోస్ పెట్టండి, మేమైతే చాలా మిస్ అవుతున్నాము అండ్ మంచి కలెక్షన్స్ ఇస్తారు, రీజనబుల్గా ఇస్తారు అనేసి తను పర్సనల్గా కూడా నాకు మెసేజ్ పెట్టేసి చాలా మోటివ్ చేసిందండి. And thank you so much Manasa. ఈ వీడియో ద్వారా నీకు ప్రత్యేకంగా అందరి ముందు చెప్తున్నానమ్మా. అలాగే కలెక్షన్ అంతా కూడా బ్రాసో జరీ లైన్స్ అంతా మంచి క్వాలిటీ శారీస్ అండి. మీకు ఎక్కడ లో క్వాలిటీ అయితే ఉండదు, అన్నీ కూడా మంచి క్వాలిటీ శారీస్, లో క్వాలిటీ అయితే కాదు, అన్నీ కూడా high quality saris. Sari length కూడా 5 నుంచి 6 మీటర్ లోపల మాత్రమే ఉంటుందండి, ఎంతైనా ఉండొచ్చు. బ్లౌజ్ మాత్రం ఉండదు ఖచ్చితంగా. సో మంచి శారీస్ మీరైతే మిస్ చేసుకోకండి. తప్పకుండా మీ కామెంట్స్ కానీ మీ లైక్లు కానీ తెలియచేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా నేను ముందుకెళ్ళటానికి సపోర్ట్గా ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి నేను వాట్సాప్ చేసినప్పుడు మీకు ఒక మెసేజ్ ద్వారా చెప్తానండి. అంటే ఎన్ని శారీస్ తీసుకుంటే ఎంత షిప్పింగ్ పడుతుంది క్లియర్గా మీకు ఒక మెసేజ్ ద్వారా అర్థమైపోతుంది. అండ్ వీక్లీ వన్స్, వారానికి ఒక్కసారి మాత్రమే డిస్పాచెస్ ఉంటాయండి. సో ఇది గమనించుకొని కావాల్సిన వారే ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్.